Hi viewers, welcome to Dhanvi Tanvi talks. నిన్నటి వీడియోలో కటింగ్ ప్రాసెస్ చూసేసాం కదండి. ఇవాళ వీడియోలో కట్ చేసింది ఎలాగో స్టిచ్ చేయాలనేది చూసేద్దాం. కట్ చేసుకున్న పార్ట్స్ అన్నీ కూడా ఇలా లైనింగ్కి అతికేసుకోవాలండి. ఇక్కడ ముడత లేకుండా చూసుకోండి. మొత్తం ఫుల్గా రౌండ్ మొత్తం అతికేసుకోవాలి. మొత్తం అన్ని పీసెస్ కూడా అతుక్కున్న తర్వాత నిన్న డాట్స్ టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ ఎలా పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా డాట్స్ అయితే వేసేసుకోవాలి. మెయిన్ డాటు అలానే హుక్స్ డాటు చంక డాటు మూడు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ కూడా అతికేసుకోండి. హుక్స్ పట్టి తాడు పట్టి కూడా అతికేసుకోవాలి. ఇవన్నీ మీకు క్లియర్గా కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను చాలా క్లియర్గా మళ్ళీ ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇలా తాళ్ళు పట్టి అయితే వేసేసుకోవాలి. అలానే హుక్స్ల పట్టి కూడా వేసేసుకుందాము. తాళ్ళ పట్టి వచ్చేసి కింద నుంచి వేస్తాము, అలాగే హుక్స్ల పట్టి వచ్చేసి మనం పైనుంచి అయితే వేసేస్తాము. మడత పెట్టుకుని చివరి వరకు మడత పెట్టుకుని క్లాత్ని కూడా మనం మడత పెట్టి వేస్తాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫోల్డ్ చేస్తున్నాను. నేను ఏంటంటే మోడల్ పెడుతున్నాను కాబట్టి నెక్ నేను మంచి వైపుకే అతికేసుకుని దాన్ని తిరగేసుకుని అటువైపు బ్యాక్ సైడ్ మోడల్ అయితే పెట్టేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను స్టిచ్ వేసేసుకుంటున్నాను. లైనింగ్ అనేది మంచి వైపుకే అతుక్కుంటున్నానండి. తర్వాత దాన్ని బ్యాక్ సైడ్కి లైనింగ్ని బ్యాక్ సైడ్కి అనేది నేను తిప్పేస్తాను. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మొత్తం రౌండ్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి క్లాత్ అటు ఇటు కదిలిపోకుండా పిన్ అయితే పెట్టుకున్నాను. స్టిచ్ వేసుకున్న తర్వాత ఆ లోపల ఉన్న క్లాత్ని అయితే మనం కట్ చేసేసుకోవాలి. రౌండ్ టాకీస్ పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి రౌండ్ అనేది చాలా ఈజీగా తిరుగుతుంది, ఎక్కడ ముడతలు చుంచులు లేకుండా కూడా ఉంటుంది, మనకి ఈజీగా అయిపోతుంది. మంచి వైపుకి తిప్పుకున్నాను కదండి, ఈ లైనింగ్ వైపు మళ్ళీ ఇంకొక కొట్టు రౌండ్గా వేసేసుకుంటున్నాను. రిమైనింగ్ చంకపాటు సైడ్స్ కింద ఇవన్నీ ఉన్నాయి కదండి, అవి మామూలుగా స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. స్టిచ్ వేసేసుకుని ఎక్స్ట్రా పార్ట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఎక్స్ట్రా లైనింగ్ ఉంది చూడండి, మనకి లైనింగ్ కన్నా ఎక్కువ శారీ ఉంది కదా, అదైతే కట్ చేసేసుకోవాలి. ఫుల్ రౌండ్ అయితే కుట్టేసుకుని ఎక్స్ట్రా పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. మీరు ఇలా కటింగ్ పార్ట్ స్టిచ్చింగ్ పార్ట్స్ చూసేసి నేర్చుకోవచ్చండి. స్టిచ్చింగ్ అయితేని చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇందులో మన కార్నర్స్ అవి వచ్చేటప్పుడు పాదాన్ని పైకి లేపి అప్పుడు టర్న్ చేసుకొని మళ్ళీ దించండి. అలా అయితే మనకి చుంచులు లేకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతేనే మనకి బ్లౌజ్ బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. నేను ఇక్కడ పట్టి కూడా నడుం పట్టి కూడా అతికేసుకున్నాను. ఇప్పుడు మనం డాట్ వేసుకుంటున్నాము. ఈ డాట్ వచ్చేసి సెంటర్ నుంచి కింద వరకు కూడా మనం ఫోల్డ్ చేసుకుని ఒక ఫోర్ ఇంచెస్ లాంగ్ వరకు కూడా మనం డాట్స్ వేసేసుకోవాలి. టూ సైడ్స్ వేసుకోవాలండి. డాట్స్ కూడా ఇలా నేను చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలి. టూ స్టిచెస్ అయితే వేసేసుకోండి డాట్స్కి. డాట్స్ వేసుకున్న తర్వాత నేను మోడల్ పెడుతున్నాను కదా, ఆ మోడల్ కోసం శారీలోంచి ఎంత లాంగ్ ఉందో అంత లాంగ్ తీసుకుని ఒక ఫైవ్ ఇంచ్ విడ్త్ అయితే తీసుకున్నాను. శారీలోంచి తీసుకున్నాను. కొంచెం కొంచెం వేరియేషన్ ఉంది కదా, అదైనా కనిపిస్తుంది మోడల్కి అని చెప్పేసి ఒక ఫైవ్ ఇంచెస్ వరకు తీసుకోండి. ఇప్పుడు వీటిని ఒక త్రీ త్రీ ఇంచెస్ వరకు విడ్త్ తీసుకుని పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. ఎన్ని పీసెస్ వస్తే అన్ని పీసెస్ కట్ చేసుకుంటున్నాను. శారీ మోడల్ బట్టి అడ్జస్ట్ చేసుకుంటాను. వీటిని ఇలా ఫోల్డ్ చేసుకుని రాంగ్ సైడ్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఒక దాని తర్వాత ఒకటి ఇక్కడ కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా స్టిచ్ వేసేసుకోండి. రాంగ్ సైడ్ వేసుకుంటే మనం టర్న్ చేసేటప్పుడు రైట్ సైడ్కి వస్తుంది. రాంగ్ సైడ్ నుంచి మనం అయితే ఇలా నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అలా రిమైనింగ్ అన్నీ కూడా స్టిచ్ వేసేసుకున్నాను. ఆ వేసుకున్న వాటిని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు చీపురు పుల్ల తీసుకొని దాన్ని ఇలా టర్న్ చేస్తున్నాను. ఇలా రిమైనింగ్ అన్నీ కూడా తీసేసుకోవాలి. ఇంకొకటి చూపిస్తున్నాను. మనకి ఇది లావుగా ఉంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. సన్నగా ఉండే కూడా ఎలా తీయాలో అనేది నేను ఒక వీడియోలో చూపిస్తాను. ఇలా రిమైనింగ్ అన్నీ కూడా మనం తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం సూది దారం తీసుకుని నేను పెట్టే మోడల్ చూపిస్తున్నాను కాబట్టి ఒక వైపున మనం స్టిచ్ చేసుకున్నాం చూడండి, ఆ వైపు కుట్టుకోండి. ఆ వైపు సూది దారంతో నేను చూపిస్తున్న విధంగా ఒకటి పైకి ఒకటి కిందికి చేతి కుట్టు వేస్తాం చూడండి, అదే విధంగా మొత్తం ఈ సైడ్ నుంచి చివరి వరకు కూడా మనం కుట్టు వేసేసుకోవాలి. చేత్తో టాకీలా లాగేసుకొని దాన్ని దగ్గరికి అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలా దగ్గరికి అడ్జస్ట్ చేసేసుకుని దగ్గరికి వచ్చిన తర్వాత ఒక ముడి అయితే వేసేసుకోండి, మళ్ళీ అవి విడిపోకుండా ఉంటాయి ఉండడానికి. ముడి వేసేసుకున్నాం కదా, ఇదిగో మనకి ఇలా విసనకర్రలా వస్తుంది. నేను పెట్టుకున్న ఈ మోడల్కి నేను బ్లౌజ్కి ఇవే హైలైట్ చేయాలనుకుంటున్నా, అందుకని కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నా. మీ ఇష్టాన్ని బట్టి ఒకటి కుట్టుకొని చూసి మీరు కావాలంటే కొంచెం చిన్న సైజ్ అయినా తీసుకోండి.
ఇలా మిగతావన్నీ కూడా నేను రెడీ చేసేసుకున్నాను. ఇవి బ్లౌజ్కి ఎలా అటాచ్ చేస్తానో ఒక వ్యూ చూపించబోతున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా శారీకి అటువైపు ఇటువైపు మొత్తం ఫోర్ శారీ సైడ్ కూడా మొత్తం పెట్టుకుని దానిపైనుంచి స్టిచ్ వేసేసుకుని అవి కదలకుండా మళ్ళీ సూదితో టాకీలు అయితే వేసేసుకుంటాను. అది ఎలాగో మళ్ళీ చూద్దాం. ఇలా ఒక్కొక్కటిగా సైడ్ బై సైడ్ పెట్టుకుని మొత్తం నెక్ చుట్టూరు రౌండ్గా అయితే నేను పెట్టేసుకుంటున్నాను. ఇవి కుట్టుకునేటప్పుడే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి, అవి సైడ్కి వెళ్ళిపోకుండా స్టిచ్ ఎక్కడ పడుతుంది, చివరి వరకు వచ్చేస్తుందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా రిమైనింగ్ అన్నీ కూడా ఇలా రౌండ్ నెక్ చుట్టూరు కుట్టేసుకోవాలి. వీటి మధ్యలో కూడా మనం పెరల్స్ లాంటివి, చిన్న చిన్న స్టోన్స్ లాంటివి అవి కూడా వేసుకుంటే బాగుంటాయి. నేనేమనుకుంటున్నా అంటే ఇవి వేసిన తర్వాత పైన అంచు వేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ అంచు ఉంది, ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ ప్లేసెస్లో అంచు వేయాలనుకుంటున్నాను. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంచు అయితే వేసేసుకుంటున్నానండి నేను. ఇలాగా నేను ఒక డబుల్ లేయర్లో అంచు వేయాలనుకుంటున్నాను. ఓన్లీ నెక్ బ్యాక్ పార్ట్ నెక్ని హైలైట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం హెవీగానే వేయాలనుకుంటున్నాను. ఇలా చూపిస్తున్న విధంగా అంచు అయితే వేసేసుకోవాలి. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఇంకో వ్యూ అయితే ఇలా వస్తుందండి. ఎక్కడ పైకి లేవకుండా వాటిని సైడ్ నుంచి ఒక్కొక్క స్టిచ్ అయితే నాట్లు అయితే వేసేసుకోవాలి. అవి పైకి లేకు లేవకుండా ఉంటాయి. మొత్తం బ్లౌజ్ మొత్తానికి మనం పెట్టిన మోడల్కి ఇలా వేసేసుకోండి. ఆ చివరి మీరు ఏమన్నా వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇదిగోండి నేనైతే ఇలా చేశాను. Thank you for watching. మీకు నచ్చింది అనుకుంటున్నాను.
మీరు హైలైట్ చేసుకోవచ్చండి. స్టోన్స్, కుందన్స్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఇదండి నా బ్లౌజ్ ఫైనల్ లుక్ వచ్చేసి.
Thank you for watching. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.